హాయ్ అండి, నమస్తే. Welcome back to Saachiతో కబుర్లు. ఈరోజు వీడియోలో ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఈజీ వేలో ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు: సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, క్యాబేజీ, బీట్రూటు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, క్యారెట్, పచ్చిమిర్చి. వీటన్నిటిని సన్నగా తరిగి పెట్టుకోవాలి. మీ దగ్గర ఏ వెజిటబుల్స్ ఉన్నా తీసుకోవచ్చు. దీనికోసం నేను నాలుగు కోడిగుడ్లు తీసుకున్నానండి. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కోడిగుడ్లను వేసుకోవాలండి. కోడిగుడ్లను వేసుకున్న తర్వాత ఒక్కసారి కదిపి అలా వదిలేయాలండి. కలుపుతూనే ఉంటే కోడిగుడ్డు చిన్నగా ముక్కలు ముక్కలుగా అయిపోతుందండి. అలా కాకుండా మన ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి ఎగ్ ఫ్లఫీగా ఉబ్బినట్టుగా రావాలంటే నేను చెప్పిన విధంగా చేయండి. ఇది వచ్చేసరికి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే రెసిపీ అండి. మనకి కూర ఏం చేయాలో అర్థం కానప్పుడు, ఏదైనా టేస్టీగా తినాలనుకునేటప్పుడు, డైలీ రెగ్యులర్ ఫుడ్ తిని ఫుడ్ ఫుడ్ బోర్ కొట్టేస్తుంది కదా, అలాంటప్పుడు ఇలాంటి రెసిపీస్ నేను ట్రై చేస్తూ ఉంటానండి. చూసారా ఎగ్ ఎంత ఫ్లఫీగా వచ్చిందో. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఆ కడాయిలోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, వెజిటబుల్స్ అన్నీ వేసుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి, క్యాబేజ్, బీట్రూట్, క్యారెట్. ఈ వెజిటబుల్స్ వచ్చేసరికి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉడికించుకుంటే చాలండి. అలా క్రంచీగా ఉంటేనే ఎగ్ ఫ్రైడ్ రైస్కి టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం రైస్లో ఆయిల్, సాల్ట్ వేసుకొని ఉడికించి పక్కన పెట్టుకోవాలండి. ఆ రైస్ని ఇప్పుడు దీంట్లో వేసుకొని దాంట్లో salt, one tablespoon salt, half tablespoon ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇప్పుడు బాగా టాస్ చేయాలండి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే జరగాలండి, అప్పుడే దానికి స్మోకీ ఫ్లేవర్ యాడ్ అవుతుంది. బాగా టూ మినిట్స్ టాస్ చేశాక మిరియాల పొడి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, స్ప్రింగ్ ఆనియన్స్, మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్ వేసి మళ్ళీ టాస్ చేయాలండి. బాగా టాస్ చేయాలి. రెడీ టు సర్వ్ అండి. చాలా ఈజీ కదండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.